అండి, అందరికీ నమస్కారం. PMAY loan 2025 PM Awas Yojana కింద 10 లక్షల వరకు గృహ రుణం ఇవ్వబోతున్నారు. 2.67 లక్షల వడ్డీ సబ్సిడీ సహాయం కూడా ఇవ్వబోతున్నారు. ఇంకా పూర్తి వివరాలు ఇంకేమి ఇస్తున్నారు, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇలాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో పూర్తిగా చివరి వరకు చూసేయండి. పట్టణ ప్రాంతాల్లో సొంత ఇల్లు కట్టుకోవడం చాలా కుటుంబాల కల. పెరుగుతున్న ఇళ్ల ధరల నేపథ్యంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ కలనైతే సాకారం చేసుకోవచ్చని, ఒక సాధారణ పౌరుడికి ఒక ఆర్థిక వారధిగా పనిచేస్తుందని ఈ స్కీమ్ చెప్పుకోవచ్చు. అయితే క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ స్కీమ్ ద్వారా 2.67 లక్షల రూపాయల వరకైతే వడ్డీ రాయితీ అందుబాటులో ఉంటుందన్నమాట. ఇది బ్యాంకు రుణాల భారాన్ని చాలా వరకు తగ్గిస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ పథకాన్ని ఈ డిసెంబర్ 31, 2025 వరకు పొడిగించినందున మరింత మంది లబ్ధిదారులు ఈ ప్రయోజనాన్ని అయితే పొందే అవకాశం కూడా ఉంది. అసలు ప్రాజెక్ట్ యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటో చూద్దాం. పట్టణ ప్రాంతాల్లోని నిరాశ్రయులైన కుటుంబాలకు గృహ నిర్మాణ సహాయం చేయడం, అలాగే వడ్డీ సబ్సిడీ ద్వారా అప్పుల ఆర్థిక భారాన్ని తగ్గించే ఉద్దేశం, మహిళల పేర్లతోనే ఇంటి యాజమాన్యం ప్రాధాన్యత ఉంటుంది. అలాగే ఆర్థికంగా వెనుకబడిన, తక్కువ ఆదాయం మరియు మధ్య ఆదాయం కలవారు, ఈ వర్గాలందరికీ ఈ సహాయం అనేది వర్తిస్తుంది. పర్యావరణ అనుకూల భవన నిర్మాణాలకు ప్రోత్సాహం ఇస్తుంది. 2025 నాటికి కోటి కొత్త ఇల్లు నిర్మించాలనేది ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన లక్ష్యం అన్నమాట. ఈ పథకం కింద సబ్సిడీ లభించే సబ్సిడీ ప్రొఫైల్ ఏంటో చూద్దాం. ఆదాయ వర్గం ఆర్థికంగా వెనుకబడిన వారికి, అలాగే మధ్య ఆదాయం ఉన్నవారికి, అలాగే పూర్తిగా వెనుకబడిన వారికి ఈ సహాయం అనేది వర్తిస్తుంది. అయితే సబ్సిడీ నేరుగా బ్యాంకు రుణ ఖాతాకు జమ అవుతుంది కాబట్టి ఈఎంఐ మరియు మొత్తం రుణం మొత్తం తగ్గుతుంది. ఈఎంఐ ద్వారా రుణం మొత్తం అయితే కొంతలో కొంత తగ్గుతుంది. ఈ పథకానికి అర్హులు ఎవరు అంటే దరఖాస్తుదారుని కుటుంబానికి దేశంలో ఎక్కడ కూడా శాశ్వత ఇల్లు ఉండవలసిన అవసరమైతే లేదు. దీని మొదటి అర్హత ఎక్కడ ఇల్లు ఉండక్కర్లేదు. అలాగే మొదటిసారి ఇంటి నిర్మాణం లేదా కొనుగోలు మాత్రం మొదటిసారిగా ఉంటేనే ఇది వర్తిస్తుంది. ఒక కుటుంబంలో భర్త, భార్య మరియు పెళ్లి కాని పిల్లలు ఉండాలి మరియు ఒకే ఇంటిలో భాగమై ఉండాలి. అందరూ కూడా ఒక ఇంట్లో భాగమై భార్య, భర్త, పిల్లలు, ఇద్దరు పిల్లలు కలిసి ఒక ఇంటి కింద ఉంటే వాళ్ళకి అర్హత అన్నమాట. అలాగే ఈడబ్ల్యూఎస్ మరియు ఎల్ఐజి వర్గాలకు ఇంటి యాజమాన్యం మహిళ పేరు మీదే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు, మైనార్టీలకు ఇది ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఇస్తున్నారు. అలాగే దరఖాస్తు విధానం ఎలా చేయాలంటే pmayurban.government.in వెబ్సైట్కి వెళ్ళి సిటిజన్ అసెస్మెంట్ విభాగాన్ని ఎంచుకోవాలి. ఆధార్ నెంబర్ని నమోదు చేసి ఓటీపీని సబ్మిట్ చేయాలి.
అప్పుడు ఫ్యామిలీ డీటెయిల్స్, ఇన్కమ్ స్టేటస్, నివాస స్థితిని అయితే మనం ఫిల్ చేయాలి. తర్వాత ఫామ్ సబ్మిట్ చేసి అప్లికేషన్ ఐడిని మనం తీసుకోవాలి. ఆ ఐడి మరియు అవసరమైన పత్రాల్లో ఆమోదించబడిన బ్యాంక్ are housing finance సంస్థను సంప్రదించండి. బ్యాంక్ అప్లికేషన్ ధృవీకరించి దాన్ని కేంద్ర కంపెనీకి పంపుతుందన్నమాట. బ్యాంక్ అప్లికేషన్ ధృవీకరించాక కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తుంది. అప్పుడు సబ్సిడీ 15 నుంచి 30 రోజుల్లో రుణ ఖాతాకు, మీది ఏ రుణ ఖాతా ఉందో ఆ ఖాతాకు జమ అవుతుంది. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్, ఆల్ ఫ్యామిలీ మెంబర్స్, ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు ఆధార్ ఫ్యామిలీ కార్డ్స్ ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ లేదా ఐటీఆర్, ఆదాయ వర్గం, మీ ఆదాయం ఎంత ఉందో నిర్ధారించుకునేదానికి ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి రెండోది ఉండాలి. అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మీ అందరూ ఉండాలి. అలాగే ఆస్తి రికార్డు, కొనుగోలు ఆర్ నిర్మాణం ఏం జరుగుతుంది, ఏ పర్పస్లో తీసుకుంటున్నారు అనేది ఉండాలి. అలాగే స్వీయ ప్రకటన, ఇల్లు లేకపోవడం గురించి పూర్తిగా డీటెయిల్స్ చెప్పాలి. ప్రాజెక్ట్ యొక్క ఇతర లక్షణాలు ఏంటో చూద్దాం. ఇంధన లేదా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడాన్ని దీన్ని ప్రోత్సహించడం అనమాట. అలాగే వృద్ధులు మరియు వికలాంగుల కోసం ఇంటి డిజైన్లో సులభంగా యాక్సెస్ సౌకర్యం అయితే ఇస్తారు. అలాగే 20 సంవత్సరాల జనాభా లెక్కల ఆధారంగా పట్టణాలతో పాటు అభివృద్ధి అథారిటీ ప్రాంతాలు కూడా చేర్చబడ్డాయి. స్మార్ట్ సిటీ మరియు అందరికీ గృహ నిర్మాణం ఉండాలనే ప్రాజెక్టుని ఇదైతే అనుసంధానం అయితే చేయబడుతుంది అని చెబుతున్నారు. అలాగే లోన్ ఈఎంఐని ఎలా తగ్గించుకోవచ్చు అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే 10 లక్షల రుణానికి ఇంట్రెస్ట్ రేటు 9% అయితే ఈఎంఐ మీకు 9,000 నుంచి 10,000 రూపాయలు పొందవచ్చు. మీరు PMAY ద్వారా 2.67 లక్షల సబ్సిడీని పొందితే రుణం మొత్తం 7.33 లక్షలకు తగ్గుతుంది. ఇంట్రెస్ట్ రేట్ తక్కువగా ఉంటుంది కాబట్టి మీ ఈఎంఐ కూడా 7,000 నుంచి 7,500 వరకు తగ్గవచ్చు. ఈ విధంగా ఈఎంఐ ద్వారా మనం తగ్గించుకోవచ్చు. అలాగే దీనికి ఆమోదించబడిన బ్యాంక్స్ ఏంటి చూద్దాం. 1 SBI, 2 HDFC bank, 3 LIC housing finance bank, అలాగే 4 ICICI, 5 corona Canara bank, 6 BOB, అలాగే 7 PNB housing, 8 axis bank, అలాగే 9 IDFC bank, IDFC first bank. ఈ 9 బ్యాంకులకైతే మనకు ఈఎంఐ ప్రాసెస్ ఇంట్రెస్ట్ రేటు విషయంలో కన్సల్ట్ చేసుకోవచ్చు. అలాగే హెల్ప్ లైన్ మరియు ఏదైనా సందేహం ఉంటే ఈ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. NHB అడ్కో 1800113377 లేదా 3388కు మనకి ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. అలాగే PMA no helpline AO హెల్ప్లైన్కి నేరుగా పోర్టల్ అందుబాటులో ఉంటుంది. ఆ నెంబర్ పోర్టల్లో PMAO హెల్ప్లైన్లో పోర్టల్లోకి వెళ్తే మీ సందేహాలు అందరూ తెలుసుకోవచ్చు. అలాగే ప్రజెక్ట్ ప్రభావంపై సమాజంపై ఎలా ఉంటుంది, ఈ ప్రాజెక్టు సమాజంపై ఎలా ఉంటుంది అంటే 2017 నుండి 1.12 కోట్లు ఇల్లు అయితే నిర్మించబడ్డాయి. మహిళా సాధికారతను మెయిన్గా ప్రోత్సహించడమే దీని లక్ష్యం అన్నమాట. నిర్మాణ రంగంలో ఉద్యోగుల సృష్టి ఎక్కువగా ఏర్పడుతుంది. అలాగే పట్టణ పేదల గృహ సమస్యకు గృహాల పట్టణాల్లో పేదలకి గృహాలకు ఇబ్బంది లేకుండా ఆ సమస్య అయితే పరిష్కారం అవుతుంది. ఇక 2025 నాటికి ప్రాజెక్టును పూర్తి చేయడమే దీని యొక్క ప్రధాన లక్ష్యమని చెప్పుకోవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ రుణ గ్రహీతలకు ఆర్థిక సహాయం మాత్రమే కాదు, స్థిరమైన ఇంటి ద్వారా సురక్షితమైన జీవితానికి ముఖ్య ప్రాధాన్యత అయితే ఇస్తున్నారు. వడ్డీ సబ్సిడీ కారణంగా బ్యాంక్ రుణాలను సులభంగా తిరిగి చెల్లించవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఇల్లు కట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటే ఆదాయ పరిమితిలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా PMAY loan 2025ని పరిగణించుకోవచ్చు. మీకు అర్హత ఉంటే వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. మీలో మీకు సొంత ఇల్లు కల ఉంటే మాత్రం మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం సహాయం అయితే చేస్తుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా మీరు అప్లై చేసుకొని ఈ లోన్ ప్రాసెస్ అనేది చేసుకోండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. అలాగే మన వీడియోస్కి ఒక్క లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.